అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం.
తెలుగు సాహిత్యంలో సరస్వతీపుత్రులుగా, మహాకవులుగా తమకంటూ ప్రత్యేకమైన ఒక ముద్రను వేసిన వారు పద్మశ్రీ పుట్టపర్తి నారాయణాచార్యుల వారు. వారు తెలుగు సాహిత్యానికి చేసినటువంటి సేవ అనిర్వచనీయమైనది. గేయకావ్యాలు, పద్యకావ్యాలు, నవలలు, అలాగే వచన సాహిత్యం, విమర్శలు, వ్యాఖ్యలు, అనువాద సాహిత్యం ఇలా అనేక రకాలుగా వారు తెలుగు సాహిత్యాన్ని పరిపుష్టం చేశారు. ఈరోజు మనం వారు రచించిన మేఘదూతం అనే గేయకావ్యంలో కొద్ది భాగాన్ని తెలుసుకుందాం. ఇది ఒకప్పుడు తెలుగు వాచకంలో పదవ తరగతిలో పాఠ్యభాగంగా కూడా ఉన్న భాగం. పాఠం పేరు ఓరుగల్లు. గేయం ఇలా సాగుతుంది.
చుట్టను చుజడిసేవు చేరంగ మరిచేవు కాకతీయుల ఓరుగల్లు, ఆంధ్ర చారిత్ర కన్యక పుట్టినిల్లు. రుద్రమ్మ చండీశ్వరీదేవి జలజలా పారించె శాత్రవుల రక్తమ్ము చెడని సెలయేరుగా. యాదవాన్వయుడగు మహాదేవరాజు తామగువయని చుల్కనగ చూచి మనసులో మగతనము పేరాసలాచి కత్తిగొని వచ్చి పడెనటనాడు చిచ్చుమిసి రుద్రమ్మ వెడలినది విక్రమము వెడలినటు రూపెత్తి. కదన రంగమునందు కాళికారూపమయ్యే ఎడల తాను కన్పించి యాదవుని ఆయువిక నిల్వదనిపించి తరిమినది దేవగిరి వరకు నిద్రిత గుహా సముదయము కడిమిగల తనదు హుంకారముల మేల్కొలిపి. దళితుడగు పగతుండు తన శిరమ్మును వంచి పాదమ్ములందు కీలించి తెంగు పారాణి సొమ్ముగను ధరించి వినయమున కోటి ధనరాశులను కుప్పగా పోసెనట కాలమ్ములో వింత కనకాభిషేకమ్ము. బ్రతుకు పోరా తెంగు పడతి అడిదపు వాడి వ్రాయించుకో కావ్యమందు, నీతితో పాడుకో జీవితం బందు అన్నదట ఒకనాటి తెనుగులో ఉవిద దృష్టికే కాదు కరసాన బట్టినది ఖడ్గలతికకు కూడా.
kalidasa మహాకవి రచించిన మేఘ సందేశం అనే కృతి నుండి స్ఫూర్తిని పొంది పుట్టపర్తి నారాయణాచార్యుల వారు రచించిన గేయకావ్యమే మేఘదూతం. ఇప్పుడు మనం విన్న ఈ భాగము ఆ మేఘదూతం నుండి తీసుకోబడింది. ఇందులో కథానాయకుడు ధనిక వర్గ పీడితుడు, పైగా బందీ అయ్యున్నాడు. ఎక్కడో దూరంగా గర్భవతి అయ్యున్న తన భార్యకు తన క్షేమవార్తను తెలియచేయాలి అని అనుకుని ఆ నిమిత్తంగా మేఘుణ్ణి ప్రార్థిస్తాడు తన సమాచారాన్ని, సందేశాన్ని భార్యకు అందియవలసిందిగా.
ఆ క్రమంలో ఆ ప్రాంతానికి ఎలా వెళ్ళాలి, ఎలా చేరుకోవాలి గమ్యాన్ని అని విశదీకరిస్తూ మధ్యలో ఉండేటువంటి ప్రాంతాలను, అక్కడి విశేషాలను మేఘుడికి చెప్తూ తను మార్గాన్ని చూపిస్తాడు. ఆ క్రమంలోనే ఓరుగల్లు ప్రాంతానికి వచ్చేసరికి మేఘుడితో కథానాయకుడు అంటాడు కదా,
చుట్టనుచు జడిసేవు చేరంగ మరిచేవు కాకతీయుల ఓరుగల్లు, ఆంధ్ర చారిత్ర కన్యక పుట్టినిల్లు, రుద్రమ్మ చండీశ్వరీదేవి జలజలా పారించె శాత్రవుల రక్తమ్ము చెడని సెలయేరుగా.
చుట్టనుచు జడిసేవు చేరంగ మరిచేవు అంటే వెళ్ళడం ఆలస్యం అవుతుందేమో, చుట్టు తిరిగి అవుతుంది కదా అని ఆలోచించి నేను చెప్పిన ఈ మార్గంలో వెళ్లకుండా మరొక మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తావేమో, భయపడతావేమో దూరం ఎక్కువ అవుతుందని. ఏమీ భయపడకు, నేను చెప్పినటువంటి దారిలోనే నువ్వు వెళ్ళు. ఎందుకంటే అది నేను చెప్పేటువంటి ప్రాంతం, నువ్వు చూడబోయే ప్రాంతం ఆంధ్ర చారిత్ర కన్యక పుట్టినిల్లు. అక్కడ ఆంధ్ర చరిత్ర పుట్టినటువంటి ప్రాంతం అది. ఆ ప్రాంతాన్ని నువ్వు తప్పకుండా చూడాలి అని ఓరుగల్లు యొక్క ప్రాశస్త్యాన్ని, అందున ప్రత్యేకంగా రుద్రమదేవి యొక్క పరాక్రమాన్ని వివరించి చెప్పిన భాగం ఈ భాగం. యాదవాన్వయుడగు మహాదేవరాజు తామగువయని చుల్కనగజూచి మనసులో మగతనము పేరాసలాచి కత్తిగొని వచ్చె పడినటనాడు చిచ్చుమిసి రుద్రమ్మ వెడలినది విక్రమము వెడలినటు రూపెత్తి. యాదవరాజైన మహాదేవుడు అనుకున్నాడట, ఆడదాన్ని గెలవడం ఎంతసేపు అని అనుకుని, నేను మగవాణ్ణి కదా, నా ముందు ఏం నిలుస్తుంది అని అనుకున్నట. అనుకుని కత్తి పట్టుకుని యుద్ధానికి మీదకొచ్చాడు. వస్తే అటనాడు అప్పుడు రుద్రమదేవి ఎలా వెళ్ళింది అంటే, చిచ్చుమిసి రుద్రమ్మ వెడలినది విక్రమము వెడలినటు రూపెత్తి. ఎలా వెళ్ళింది యుద్ధానికి రుద్రమదేవి అంటే, విక్రమము ఒక రూపాన్ని దాలిస్తే ఎలా ఉంటుందో అంత మూర్తీభవించినటువంటి పరాక్రమమూర్తిలాగా రుద్రమదేవి చిచ్చుమిసి, చిచ్చు ఉమిసి అంటే మనం నిప్పులు క్రక్కుకుంటూ అని అంటాం చూడండి, ఆ ప్రయోగాన్ని కవి ఇంత అందంగా బాగా తెనుగు చేసి చెప్పినటువంటి పదబంధం ఇది. చిచ్చు మిసి, ఉమియుట అంటే క్రక్కుట అని అర్థం. చిచ్చు ఉమిసి అంటే నిప్పులు క్రక్కడం, నిప్పులు క్రక్కుతూ రుద్రమదేవి పరాక్రమమే ఒక రూపం దాల్చి వెళ్ళిందా అన్నట్లుగా యుద్ధానికి వెళ్ళిందట మహాదేవరాజు మీదకి. వెళ్తే అప్పుడు ఆ తరువాత ఏం జరిగింది?
కదన రంగమునందు కాళికారూపమై ఏ ఎడల తాను కన్పించి యాదవుని ఆయువిక నిల్వదనిపించి తరిమినది దేవగిరి వరకు నిద్రిత గుహా సముదయము కడిమిగల తనదు హుంకారమున మేల్కొలిపి.
కథనరంగమునందు కాళికారూపమై ఏ ఎడల తాను కనిపించి, ఎక్కడ చూసినా సరే రుద్రమదేవే కనిపిస్తుంది. అంటే చూడండి, మనసులో భయం పెరిగిపోయినప్పుడు ఎటు చూసినా మనం దేని గురించి అయితే భయపడుతున్నామో ఆ మూర్తే కనిపిస్తున్నట్లుగా, ఆ వ్యక్తే కనిపిస్తున్నట్లుగా, లేదా ఆ వస్తువే కనిపిస్తున్నట్లుగా భ్రమను పొందుతాం. అలా మహాదేవుడు కూడా రుద్రమదేవి తనతో యుద్ధం చేస్తూ ఉంటే భయం పెరిగిపోయిన వాడే ఎంతో భయంతో ఎటు చూసినా సరే రుద్రమదేవే కనిపిస్తోంది. అది కూడా ఎలా కనిపిస్తోందిట? కాళికా రూపమై, కాళీ రూపంలో కనిపిస్తోందట రుద్రమదేవి. అప్పుడు అనిపిస్తోందట అతనికి ఏమనిపించిందంటే, యాదవుని ఆయువిక నిల్వదనిపించి, అయిపోయింది ఈ రోజుతో నా ప్రాణాలు పోయినట్టే, నేను ఏదో మగవాణ్ణి కదా, నా ముందు ఆడది ఎంతసేపు నిలుస్తుంది అనే అహంకారంతో వచ్చాను నేను, ఈ రోజుతో నా ఆటకట్టు, నా ప్రాణాలు పోతాయని అనిపించేంతగా యుద్ధం చేసిందట రుద్రమదేవి. ఆ యుద్ధం చేసినప్పుడు కూడా తరిమినది దేవగిరి వరకు నిద్రిత గుహా సముదయము కడిమిగల తనదు హుంకారముల మేల్కొలిపి. ఎవరైనా శత్రువులు మన రాజ్యం మీదకి దండెత్తి వస్తే వాళ్ళతో యుద్ధం చేసి ఓడించి సరిహద్దుల్ని దాటించేస్తాం. మన దేశ సరిహద్దులు దాటిపోతే ఇంకా శత్రువు వెళ్ళిపోయినట్టు లెక్క, ఇంకా మళ్ళీ తిరిగి వచ్చే సాహసం చేయడు. కానీ రుద్రమదేవి ఏం చేసిందట, ఈ యాదవరాజుని, మహాదేవుణ్ణి వాళ్ళ రాజధాని అయిన దేవగిరి వరకు తరుముతూనే ఉందిట. అంటే పరిగెడుతున్నాడు, వెన్ను చూపి పరిగెట్టేస్తున్నాడు మహాదేవుడు. ఆ పరిగెడుతున్న మహాదేవుణ్ణి తన రాజ్యం యొక్క పులిమేరలను దాటించడమే కాదు, దాటించి ఇంకా పరిగెత్తించి ఇంకా పరిగెత్తించి ఇంకా పరిగెత్తించి ఎక్కడి వరకు తరిమి కొట్టిందిట, ఆ మహాదేవుడి యొక్క రాజధాని అయిన దేవగిరి వరకు తరిమి కొట్టిందట. ఇది రుద్రమదేవి పరాక్రమం. తరిమినది దేవగిరి వరకు నిద్రిత గుహా సముదయము కడిమిగల తనదు హుంకారముల మేల్కొలిపి. ఇలా పరిగెత్తించి తరిమి కొట్టే క్రమంలో అడవుల మధ్య నుండి కొండల మధ్య నుండి వెళ్ళవలసి వచ్చినప్పుడట ఈ రుద్రమదేవి చేసేటువంటి హుంకారం, ఎక్కడో కాస్త నెమ్మదిగా పరిగెడుతున్నాడు మహాదేవుడు అని అనిపించినప్పుడు హుం అని అనేదట. ఆ హుంకారానికి ఆ అడవిలో అప్పటి వరకు నిద్రావస్థలో ఉన్నటువంటి ఆ కొండ గుహల్ని ఈవిడ హుంకారాలతో మేల్కొల్పిందా అన్నట్లుగా. మేల్కొల్పడం అని ఎందుకన్నారు అంటే, అలాంటి ప్రదేశంలో మనం ఒక్కసారి హుం అంటే ప్రతిధ్వనిగా మళ్ళీ బయటికి ఇంకొక హుంకారం వినిపిస్తుంది. ఆ ప్రతిధ్వనిని కొండ గుహల్ని మేల్కొల్పినట్లుగా కవి ఊహ చేశారు, భావన చేశారు ఇక్కడ. తరిమినది దేవగిరి వరకు నిద్రిత గుహా సముదయము కడిమిగల తన దుహుంకారముల మేల్కొలిపి.
బాగుంది. తర్వాత ఏం జరిగిందిట? అప్పుడు మహాదేవరాజు తన దేవగిరి వరకు తరిమిన తర్వాత అప్పుడు ఏం చేశాడు అంటే, దళితుడగు పగతుండు తన శిరమ్మును వంచి పాదమ్ములందు కీలించి తెన్గు పారాణి సొమ్ముగను ధరించి వినయమున కోటి ధనరాశులను కుప్పగా పోసెనట కాలమ్ములో వింత కనకాభిషేకమ్ము. దేవగిరి దాకా తరిమి కొడితే దేవగిరికి అంటే తన రాజ్యానికి తన రాజధానికి చేరుకున్న తర్వాత ఆ మహాదేవుడు ఏం చేశాడు అంటే, పగతుండు, పగతుడు అంటే శత్రువు, ఆ శత్రువు శత్రువు అయిన మహాదేవుడు ఏం చేశాడు అంటే తన శిరమ్మును వంచి పాదమ్ములందు కీలించి, తల వంచి పాదాల మీద పడ్డాడట రుద్రమదేవి పాదాల మీద. పాదాల మీద పడ్డాడు అనే విషయం ఎంత స్పష్టంగా తెలియజేయాలి అని కవి భావించారంటే, రుద్రమదేవి అక్కడెక్కడో ఉంటే కొన్ని అడుగుల దూరంలో మహాదేవుడు సాష్టాంగపడ్డం కాదట. ఎలా సాష్టాంగపడ్డాడు, ఎలా పాదాల మీద పడ్డాడు అంటే తెన్గు పారాణి సొమ్ముగను ధరించి, ఆ రుద్రమదేవి పాదాల మీద ఉన్న పారాణి ఏదైతే ఉందో ఆ పారాణిని సొమ్ముగా ధరించాడట. సొమ్ము అంటే ఆభరణము లేదా అలంకారము అని అర్థం. ఈయనకి అలంకారంగా మారిందట రుద్రమదేవి పాదాల మీద ఉన్న పారాణి. అంటే దాని అర్థం ఏమిటి అంటే మహాదేవుడు సాక్షాత్తు తన నుదురుని రుద్రమదేవి పాదాలకు తాకించాడు అని చెప్పడం కవి యొక్క ఉద్దేశ్యం. తెన్గు పారాణి సొమ్ముగను ధరించి అంటే రుద్రమదేవి పాదాలకుండే పారాణి ఈయన నుదుటి మీద కనిపించింది, అంటుకుంది. అంటే నిజంగా తన శిరస్సుని పాదాల మీద పడేశాడు అని చెప్పడం. తెన్గు పారాణి సొమ్ముగను ధరించి తర్వాత ఏం చేశాడట? వినయమున కోటి ధనరాశులను కుప్పగా పోసెనట కాలమ్ములో వింత కనకాభిషేకమ్ము. అప్పుడు యుద్ధానికి వచ్చేటప్పుడు మనసులో మగతనము పేరాసలాచి అని వచ్చిన ఆ మహాదేవుడు ఇప్పుడు ఏం చేశాడట? వినయమున అంటే గర్వం అంతా పోయింది, భయం వచ్చింది. ఎప్పుడైతే భయం వచ్చిందో తర్వాత వినయం కూడా దానంతటది వస్తుంది. వినయమున కోటి ధనరాశులను కుప్పగా పోసెనట. కోటి ధనరాశులను తన ధనాగారంలో ఉన్నటువంటి ధనాన్నంతా తీసుకొచ్చి రుద్రమదేవికి అభిషేకం చేశాడట తెచ్చి. ఈ అభిషేకం కూడా ఎలా చేశాడు అంటే కాలమ్ములో వింత కనకాభిషేకమ్ము. ఆ అభిషేకం కూడా చాలా వింతగా జరిగింది. వినయమున కోటి ధనరాశులను కుప్పగా పోసెనట కాలమ్ములో వింత కనకాభిషేకము. ఏమిటి అభిషేకం? వింతైన అభిషేకం ఏమిటి? మామూలుగా అభిషేకము అని అంటే శిరస్సు మించి చేస్తారు అభిషేకం అన్నది. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా స్వామివారికి మనం అభిషేకం చేయించండి అంటే వారు ఏం చేస్తారు? అభిషేకాన్ని శిరస్సు మీద నుంచి చేస్తారు.
కానీ ఇక్కడ వింతయైన కనకాభిషేకము. మహాదేవుడు తన దగ్గర ఉన్నటువంటి ధనాన్నంతా కూడా అభిషేకం చేశాడు, కానీ వింతగా చేశాడు. ఏమిటా వింత అంటే, అభిషేకం అంటే మనం ఇందాక చెప్పుకున్నట్లుగా శిరస్సు మించి జరగాల్సిన అభిషేకము ఇప్పుడు ఈ మహాదేవుడు తల ఎత్తి రుద్రమదేవి కళ్ళల్లోకి చూడడానికి భయపడినవాడై పాదాల మీదే అభిషేకం చేశాడట. అందుకే అది వింత అభిషేకం అయ్యింది. వినయమున కోటి ధనరాశులను కుప్పగా పోసెనట కాలమ్ములో వింత కనకాభిషేకమ్ము. ఇలా చేస్తే అప్పుడు రుద్రమదేవి అందట,
బ్రతుకు పోరా తెన్గు పడతి అడిదపు వాడి వ్రాయించుకో కావ్యమందు, నీతితో పాడుకో జీవితం బందు అన్నదట ఒకనాటి తెనుగులో ఉవిద దృష్టికే కాదు కరసాన పట్టినది ఖడ్గలతికకు కూడా.
అప్పుడు ఏమందట అంటే, బ్రతుకు పోరా, వెళ్ళు వదిలేశానులే, ఇప్పటి నుంచి నువ్వు బ్రతుకుతూ ఉండే ప్రాణం నేను పెట్టిన భిక్ష అనే స్పృహతో బ్రతుకు, బ్రతుకు పోరా. అంతేకాదు, తెంగు పడతి అడిదపు వాడి వ్రాయించుకో కావ్యమందు. తెంగు పడతి అడిదపు వాడి, ఆంధ్రదేశంలో ఉన్న స్త్రీల యొక్క కత్తి వాడి ఎలా ఉంటుందో ఇప్పుడు నువ్వు రుచి చూసావు కదా, దాన్ని వ్రాయించుకో కావ్యమందు. ఆస్థానంలో పండితులు ఉంటారు కదా, నీ రాజాస్థానంలో కూడా విద్వాంసులు, పండితులు, కవులు ఉంటారు కదా, వాళ్ళ చేత ఒక కావ్యం రాయించుకో. ఆంధ్రదేశంలో స్త్రీ యొక్క కత్తికి ఎంత శక్తి ఉంటుంది అని అన్నది ఒక కావ్యంలో రాయించుకో. వ్రాయించుకుని నీతితో పాడుకో జీవితం బంధు, బ్రతుకంతా దాన్ని గుర్తు చేసుకుంటూ బ్రతుకు అని. ఒకనాటి తెనుగులో ఉవిద దృష్టికే కాదు కరసాన బట్టినది ఖడ్గలతికకు కూడా. ఒకనాటి తెనుగులో ఉవిద దృష్టికే కాదు, స్త్రీలు కేవలం వారి చూపులకు మాత్రమే పదును పెట్టడం కాదు, స్త్రీలు వారి కత్తులకు కూడా పదును పెట్టగలరు ఆంధ్రదేశంలో అని నిరూపించినటువంటి పరాక్రమవంతురాలు రుద్రమదేవి అని మనకి రుద్రమదేవిని మూర్తీభవించిన పరాక్రమంలా మన ముందుంచారు పుట్టపర్తి నారాయణాచార్యుల వారు. అదేమిటండి, స్త్రీల చూపులకు కూడా పదును ఉంటుందా అని అంటే, స్త్రీల చూపులకు పదును ఉంటుంది అని కవులు కావ్యాలు చెప్తున్నాయి మనకి. మనం కొన్ని సినిమా గేయాల్లో కూడా చూసినట్లయితే ఈ పంక్తులు మనకి వినిపిస్తాయి. అంటే దృష్టికి ఉన్న శక్తి గురించి, ఆ చురచురా చూడకు, కొరకొరా చూడకు, ఇలాంటివన్నీ ఏమిటి అంటే ఆ చూపులకు ఒక రకమైన వాడి ఉంటుంది అని చెప్పడం.
కేవలం స్త్రీలు తలుచుకుంటే వారి చూపులకే కాదు కత్తికి కూడా పదును పెట్టగలరు అనే విషయాన్ని రుద్రమదేవి నిరూపించి చూపించింది అని ఆంధ్రదేశం యొక్క కాకతీయ రాజుల యొక్క ఓరుగల్లు ప్రాంతం యొక్క వైశిష్ట్యాన్ని మన ముందుంచారు పుట్టపర్తి నారాయణాచార్యులు వారు. ఇది నిజంగా చారిత్రక అంశాలతో సాగేటువంటి గేయకావ్యం ఇది మేఘదూతము అన్నది. అందులో కేవలం కొంత భాగము, అందున రుద్రమదేవి గురించి చెప్పబడిన భాగం మాత్రమే ఈరోజు మనం వీడియోలో ప్రస్తావించుకున్నాం. ఇది చెప్పడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, ఎప్పుడో చిన్నతనంలో పదవ తరగతిలో చదువుకున్న పాఠ్యభాగం కానీ ఎప్పుడూ కూడా పుస్తకం తీయవలసిన అవసరం లేకుండా ఎప్పుడు మననం చేసుకున్నా సరే వెంటనే స్ఫురణకు వచ్చేలాగా పాఠం చెప్పింది మా నాన్నగారు. ఈ సందర్భంగా వారికి కూడా ప్రత్యేకమైన నమస్సులను సమర్పిస్తూ, ఇలాంటి పాఠ్యభాగాలు మన చరిత్రను, దాని యొక్క గొప్పతనాన్ని భావితరాలకు అందిస్తాయి. అలాంటి అంశాలు పిల్లలకు కూడా చేర్చడం చాలా అవసరం అనే ఉద్దేశ్యంతో ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. గేయం మరొకసారి.
చుట్టనుచు జడిసేవు చేరంగ మరిచేవు కాకతీయుల ఓరుగల్లు, ఆంధ్ర చారిత్ర కన్యక పుట్టినిల్లు. రుద్రమ్మ చండీశ్వరీదేవి జలజలా పారించె శాత్రవుల రక్తమ్ము చెడని సెలయేరుగా. యాదవాన్వయుడగు మహాదేవరాజు తామగువయని చుల్కనగజూచి మనసులో మగతనము పేరాసలాచి కత్తిగొని వచ్చె పడెనటనాడు చిచ్చుమిసి రుద్రమ్మ వెడలినది విక్రమము వెడలినటు రూపెత్తి. కదన రంగమునందు కాళికారూపమయ్యే ఎడల తాను కన్పించి యాదవుని ఆయువిక నిల్వదనిపించి తరిమినది దేవగిరి వరకు నిద్రిత గుహా సముదయము కడిమిగల తనదు హుంకారమున మేల్కొలిపి. దళితుడగు పగతుండు తన శిరమ్మును వంచి పాదమ్ములందు కీలించి తెంగు పారాణి సొమ్ముగను ధరించి వినయమున కోటి ధనరాశులను కుప్పగా పోసెనట కాలమ్ములో వింత కనకాభిషేకమ్ము. బ్రతుకు పోరా తెంగు పడతి అడిదపు వాడి వ్రాయించుకో కావ్యమందు నీతితో పాడుకో జీవితం బందు అన్నదట ఒకనాటి తెనుగులో ఉవిద దృష్టికే కాదు కరసాన బట్టినది ఖడ్గలతికకు కూడా.
గేయం గనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.